ఏపీ టూరిజం చైర్మన్ నూకసాని బాలాజీ macherla మండలంలోని నాగార్జున సాగర్ ఎత్తిపోతల పర్యాటక కేంద్రాలను సందర్శించారు. ఈ సందర్భంగా చైర్మన్ నూకసాని బాలాజీ మాట్లాడుతూ సీఎం chandrababu నేతృత్వంలో ఏపీ పర్యాటక శాఖను దేశంలోనే నెంబర్ 1 స్థానానికి తీసుకెళ్లేందుకు కృషి చేస్తానన్నారు. కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన టూరిజం పాలసీతో భారీగా పెట్టుబడులు వస్తాయన్నారు. విశాఖలో జరిగిన సిఐఐ భాగస్వామ్య సదస్సులో ఏపీ టూరిజం 19 వేల కోట్ల రూపాయల పెట్టుబడులతో ఎంఓయూలు కుదుర్చుకున్నట్లు తెలిపారు. అలానే నాగార్జున సాగర్ లాంచ్ స్టేషన్లో రెండు నూతన మినీ బోట్లను ప్రవేశపెడతామని పేర్కొన్నారు. అనంతరం నాగార్జున సాగర్లో 25 కోట్లతో రూపుదిద్దుకుంటున్న బుద్ధిస్టు హెరిటేజ్ పార్కును ఆయన సందర్శించారు.
మీరు ఆంధ్రప్రదేశ్ టూరిజాన్ని ప్రమోట్ చేయడం వల్ల అంటే అక్కడక్కడ రోడ్డు
ఈ రౌండ్ దాటినాక ఇంకా వరకు వస్తుంది.
కాంపౌండ్ వాళ్ళని వస్తుందా?
Compound fencing.
Fencing
ఇది డోమ్ సార్, డోమ్ హైట్.
ఇది లోపల
28.95 meters. 30 feet, 100 feet ఉంటుంది హైట్.
ఇది మొత్తం రాసేం రాలేదు, రాసేం లేదు. మన జిఎం ఉన్నాడు, యాక్టివ్ జిఎం, కానీ ఇంకా రాస్తే వస్తుంటాయి.
కరెంట్ 3 వేసుకుని GM గారు ఇప్పుడు కరెంట్ ఏంటంటే సార్.
దాన్ని కూడా పెయింట్ వేయండి కొంచెం ఏదో అంతే కాదు, అలాగే పెయింట్ అయితే చిన్న ఉంది. అక్కడైతే కొంచెం ఇక్కడ కొన్ని రిపేర్లు కొన్ని కొన్ని అయితే మా వైపు నుంచి కూడా కొన్ని లోపాలు ఉన్నాయి. సంవత్సరాల తరబడి రిపేర్లు చేయించాల్సినవి కూడా రిపేర్లు చేయకుండా కూడా ఆగిన సంఘటన కూడా చూస్తున్నాం. ఇవన్నీ సక్రమంగా చేస్తే టూరిస్టులు అట్రాక్ట్ అయ్యి బాగా వస్తారు. ఇంకొక రిక్వైర్మెంట్ ఏంటంటే చిన్న బోట్లు కావాలి. పెద్ద బోట్ అంటే 120 కెపాసిటీ వస్తే కానీ వాళ్ళందరూ నిండితే కానీ బోట్ తీయలేరు. కాబట్టి 20 మంది, 30 మంది, 10 మంది వచ్చినప్పుడు వెంటనే బోట్ తీసేటువంటి ఆలోచన ఉండాలి. కాబట్టి నేను డిపార్ట్మెంట్ కూడా రికమెండ్ చేస్తున్నాను. డైరెక్షన్స్ ఆల్సో త్వరలోనే ఒక 2 బోట్లు మినిమం, ఒక చిన్న బోట్లు 2 బోట్లు ఇక్కడికి తెప్పించేటువంటి ప్రయత్నం చేస్తాను. మీరందరూ కోరుకున్న సంక్రాంతి లోపలని సాధ్యమైనంత వరకు సంక్రాంతి లోపలే ఆ 2 బోట్లు వచ్చేదానికి గట్టి ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు నుంచే ఆఫీస్కి ఇప్పుడు డైరెక్ట్ చేసిన, యాక్చువల్గా జిఎం ఫ్లీట్ కూడా రావాల్సింది, లేట్ అవుతుంది లాగుంది. అదేవిధంగా ఈ ప్రేరణ ఈరోజు నేను ఇక్కడ రావటానికి, లేకపోతే ఈరోజు మీ ముందు నిలబడి మాట్లాడటానికి గౌరవ ముఖ్యమంత్రి, విజనరీ లీడర్, ఇవాళ ప్రపంచ దేశాల్లోనే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి ప్రధానమంత్రి స్థాయి హోదాతో ఉండేటువంటి ఆ ప్రచారం ఇవాళ రాష్ట్ర దేశంలో ఉంది, ప్రపంచంలోనే. అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి భారత ప్రధానికి ఏ విధంగా ఉంటుందో ఆ విధమైన స్థాయి కలిగినటువంటి గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు నాకు ఒక అవకాశం ఇచ్చి ఆంధ్రప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ చేశారు. వారు కోరుకున్న విధంగా వారి రోజు రోజుకి ఎన్ని గంటలు పనిచేస్తారో చెప్పలేం. ఒక 6 గంటలు తీసేస్తే 18 గంటలు పైనే అనుకుంటాను. నిత్యం ఆయన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, గత 5 సంవత్సరాల్లో ధ్వంసమైనటువంటి ఆంధ్రప్రదేశ్ పరిపాలన, కుంటుపడినటువంటి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, అరాచక ఆంధ్రప్రదేశ్ని తిరిగి ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా నడవటానికి ఏదైతే ప్రజలు ఆ సమయంలో బడుగు బలహీన వర్గాలు దుర్మార్గమైనటువంటి వివక్షతకు లోనయ్యారో, దుర్మార్గమైన కక్షలకు లోనయ్యారో, దుర్మార్గమైనటువంటి అరాచకానికి లోనయ్యారో వాళ్ళందరినీ ఇప్పుడు సొంత బిడ్డకు తీసుకెళ్ళటం, టూరిజం అభివృద్ధి చేయటం టూరిజం కార్పొరేషన్ ద్వారా చైర్మన్గా నా బాధ్యత. అందుకు అనుగుణంగా కృషి చేస్తూ ఈరోజు సాగర్కి వచ్చాను. సాగర్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, మా పార్టీ పరంగా చూసినప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా నేను వచ్చాను, గౌరవంగా వచ్చి కలిశారు. వాళ్ళ అభిప్రాయాలను కూడా పరిగణలోకి తీసుకుంటున్నాం. వాళ్ళు కూడా ఇక్కడ బోటింగ్ యాక్టివిటీని పెంచండి, బాగుంటుంది, మేమందరం సహకరిస్తామంటున్నారు. కాకపోతే ఇక్కడ ఒక ల్యాబ్స్ ఒకటి ఉంది తెలంగాణ అండ్ ఆ బార్డర్ ఏదైతే ఉందో వచ్చినటువంటి వాళ్ళు ఇది బాగా ప్రచారం లేక అక్కడ కట్ అయిపోయి అటు వెళ్ళిపోతున్న పరిస్థితి. అందుకంటే మెరుగైన పరిస్థితులు మేము కల్పించి టూరిస్టులను అట్రాక్ట్ చేసి ఇక్కడ ఈ నాగార్జున సాగర్ బోటింగ్ యాక్ట్ని పెంచి వీరు కోరుకున్న విధంగా, ఇక్కడ వచ్చిన ప్రజాప్రతినిధులు నాయకులందరూ కోరుకున్న విధంగా సంక్రాంతి లోపల 2 కొత్త బోట్లు వచ్చేదానికి నా వంతు ప్రయత్నం చేస్తాను తెలియజేస్తూ మిత్రులందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. తీసుకోలేదు. ఈరోజు chandrababu నాయుడు గారు చెప్పినటువంటి ఏ ఇజం లేదు, టూరిజమే ప్రత్యేక ఇజం ఈ దేశానికి కావాల్సింది అన్నారో దాన్ని అందరూ అంగీకరించే స్థితికి, ఆ స్థాయికి ఆంధ్రప్రదేశ్ టూరిజం తీసుకెళ్ళి దేశంలోనే 1 or 2 పొజిషన్లో ఆంధ్రప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ అంటే ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేస్తున్నారు. ఎందుకంటే టూరిజం పాలసీని తీసుకొచ్చారు. ఆ టూరిజం పాలసీ ద్వారా ఈ క్యాపిటల్ సబ్సిడీ కానీ, ఈ పవరు ఎగ్జామ్షన్, అదేవిధంగా GST, land conversion charges లేకుండా ఉండటం, ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ లేకుండా తెలంగాణ అండ్ ఆ బార్డర్ ఏదైతే ఉందో వచ్చినటువంటి వాళ్ళు ఇది బాగా ప్రచారం లేక అక్కడ కట్ అయిపోయి అటు వెళ్ళిపోతున్న పరిస్థితి. అందుకంటే మెరుగైన పరిస్థితులు మేము కల్పించి టూరిస్టులను అట్రాక్ట్ చేసి ఇక్కడ ఈ నాగార్జున సాగర్ బోటింగ్ యాక్ట్ని పెంచి వీరు కోరుకున్న విధంగా, ఇక్కడ వచ్చిన ప్రజాప్రతినిధులు నాయకులందరూ కోరుకున్న విధంగా సంక్రాంతి లోపల 2 కొత్త బోట్లు వచ్చేదానికి నా వంతు ప్రయత్నం చేస్తాను తెలియజేస్తూ మిత్రులందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.